అందరికీ నమస్కారం. శ్రావణమాసంలో శివ పార్వతులు త్రిశూలం కలలో కనిపిస్తే భార్యాభర్తలకు ఇలా జరగడం గ్యారంటీ. కలలో శివుడిని లేదా శివుడికి సంబంధించిన వస్తువులు కనిపిస్తే దాని వెనుక పెద్ద సంకేతాలు ఉన్నాయని, అలాగే ఇది జీవితంలో మంచి మార్పుకు దారితీస్తుందని పండితులు చెబుతున్నారు. పూజలు ఎంతో పుణ్యాన్ని ఇస్తాయని పండితులు చెబుతున్నారు. కలలో శివపార్వతులు మరియు త్రిశూలం కలలో కనిపిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి మరియు ఇలాంటి కలలు దేనికి సంకేతంగా భావిస్తారు, ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకంతా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. నిద్రలోకి వచ్చే ఒక్కో కలకి ఒక్కో అర్థం ఉంటుందని స్వప్నశాస్త్రం చెబుతోంది. ఇది భవిష్యత్తులో జరిగే సంఘటనలను సూచిస్తుందని భావిస్తారు. కలలో భగవంతుడిని, దేవాలయాన్ని చూడటం శుభప్రదంగా భావిస్తారు. ప్రతి మనిషికి నిద్రలో కలలు వస్తుంటాయి. జీవితంలో కలలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. కలలు భవిష్యత్తులో జరిగే సంఘటనలకు ఆధారమని స్వప్నశాస్త్రం చెబుతోంది. కొన్ని కలలు మన మనసులపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. తరచుగా కొన్ని కలలు భయానకంగా ఉంటాయి. కానీ ప్రతి కలకి ఒక సంకేతం ఉంటుంది. కలల శాస్త్రం ప్రకారం కలలో త్రిశూలాన్ని చూడటం చాలా పవిత్రంగా భావిస్తారు. కలలో త్రిశూలాన్ని చూస్తే ఆ వ్యక్తి జీవితంలోని సమస్యలన్నీ త్వరలో పూర్తవుతాయని అర్థం. అలాగే అతని జీవితంలో సంతోషం వస్తుందనడానికి సంకేతం. కలలో శివలింగాన్ని చూడటం చాలా పవిత్రంగా భావిస్తారు. మీరు కలలో శివలింగాన్ని చూస్తే మీరు మీ జీవితంలోని మంచి విజయాన్ని పొందుతారని సూచిస్తుందంట. కలలో శివాలయాన్ని చూడటం శుభ సూచకంగా భావిస్తారు. మీరు కలలో శివాలయాన్ని చూస్తే భవిష్యత్తులో మీ ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని సంకేతంగా అర్థం చేసుకోవాలి. స్వప్నశాస్త్రం ప్రకారం భార్య లేదా భర్త కలలో శివుడు మరియు పార్వతీమాతను కలిసి చూస్తే వారి జీవితంలోని అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని సూచిస్తుంది. భార్యాభర్తలు ఇద్దరికీ ఒకేసారి కలలో శివుని చిత్రాన్ని చూస్తే ఆ కల చాలా మంచిది. ఎందుకంటే ఇది మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. అంతేకాదు, శివుని ఆశీర్వాదం మీపై ఉంటుందంట. కాబట్టి కలలో శివుడికి సంబంధించిన ఏదైనా కనిపిస్తే దాన్ని చాలా శుభసూచకంగా భావించాలి. ఎందుకంటే ఇది మీ భవిష్యత్తులో మంచి జరగడానికి దారితీస్తుంది. ఇక శివలింగానికి అభిషేకం చేస్తున్నట్లు కల వస్తే ఆ పరమశివుని అనుగ్రహం మీపై ఉన్నట్లేనని స్వప్నశాస్త్రం చెబుతుంది. భార్యాభర్తలు ఇద్దరికీ ఒకేసారి కలలో శివుడిని లేదా శివ పార్వతుల కలలో కనిపిస్తే మరుసటి రోజున శివాలయంలో అభిషేకం జరిపిస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. కలలో శివుడిని లేదా అతనికి సంబంధించిన వస్తువులు కనిపిస్తే దాని వెనుక ఎలాంటి సంకేతాలు ఉన్నాయి మరియు ఇది జీవితంలో మంచి మార్పుకు సంకేతమని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.